Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 27వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక కలకడ కోలార్ మార్కెట్లో 15 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా రైతులు గమనించాలి. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, వేరు వ్యవస్థకి తక్షణ, నందక, టపాకా, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడిగి క్లియర్గా కనుక్కొని ఆర్డర్ పెట్టండి. ముందుగా కలకడ, ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹250 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 270 రూపాయల నుంచి 400 వరకు అయితే పలికింది. ₹270 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 530 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹400 to ₹530 first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 600 టాప్ రేట్ పడింది. ₹600 top rate Kalakada. ఈ ఫస్ట్ క్వాలిటీ 400 నుంచి 530 రూపాయలు అనేది కూడా చాలా ఐటాలు పోలేదు, పోయినాయి. కానీ క్వాలిటీలు ఉంటే ఈ రేట్లు, మంచి క్వాలిటీలు ఉంటే 400 నుంచి 530 రూపాయల వరకు రైతులు గమనించాలి. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఇంకా యాక్షన్ అయితే జరుగుతూనే ఉంది. ఇక్కడ మూడో రకం కాయలు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే పలికింది. ₹200 to ₹300 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికాయి. ₹300 to ₹450 first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 500 అయితే టాప్ రేట్ పడింది. ₹500 కోలార్ టాప్ రేట్. ఇంకా కోలార్ మార్కెట్లో జరుగుతూ ఉంది కాబట్టి ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.